V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తుఫాన్ ప్రభావంపై ఎప్పటికప్పుడు తెనాలి నియోజకవర్గం నుంచి సమాచారాన్ని అధికారుల ద్వారా క్షేత్రస్థాయి నుండి సమాచారం తెప్పించుకుంటున్నారు తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. అర్ధరాత్రి తుఫాన్ తీరం దాటిన క్రమంలో తీవ్రమైన ఈదురుగాలులు, వర్షం మూలంగా కలిగిన నష్టం ఏమైనా ఉందా అని నియోజకవర్గంలోని అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. తుఫాన్ కారణంగా లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రదేశాల్లో ఉంచారు. పునరావాస ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఆహారం, వసతి కల్పించడమే కాకుండా ఇంకా ఈదురుగాలులు, వర్షం పడటం వల్ల పునరావాస కేంద్రాల్లో ఉంచిన ప్రజల్ని ఇళ్లకు పంపించడం శ్రేయస్కరం కాదని వారిని బుధవారం కూడా ఉంచి వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం సమకూర్చారు. అంతేకాకుండా వారికి బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులను కూడా ఇచ్చి పంపించాలి అనే ఉద్దేశంతో మంత్రి మనోహర్ ఆదేశాలు ఇచ్చినట్లుగా చెబుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని పునరావాస కేంద్రాల్లోకి తరలించేందుకు మంత్రి మనోహర్ ఆదేశాలతో జనసేన పార్టీ కార్యకర్తలు సహకరించారు. రాత్రి నుండి తెల్లవారే వరకు ప్రజలకు సహకరించేందుకు తెల్లవారులు పునరావాస కేంద్రంలోనే ఉన్నారు. దగ్గరుండి వారికి అన్ని వసతులతో పాటు భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. Municipal commissioner Ramappala Naidu, municipal chairperson Radhika, police అధికారులు, నియోజకవర్గంలోని అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అధికారులు మంత్రి మనోహర్ ఆదేశాలను పాటిస్తూ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూశారు. చంద్రబాబు నాయుడు కాలనీలో లోతట్టు ప్రాంతంలో నీళ్లు నిలిచిపోవడంతో వాటిని మోటార్ల సహాయంతో ఆ ప్రాంతంలో ఉన్న జనసేన నాయకులు తోడించారు. విద్యుత్ తీగలు తెగిపోవడంతో దగ్గరుండి మరమ్మతులు చేయించేందుకు సహకరించారు. కొన్ని ప్రాంతాల్లో చెట్లు పడిపోవడంతో వాటిని కూడా హుటాహుటిన తొలగించే ఏర్పాట్లు చేశారు. ఏమైనా తెనాలి నియోజకవర్గంలో మంత్రి మనోహర్ లేకపోయినా ఎప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తూ మానిటరింగ్ చేశారు. జనసేన కార్యకర్తలకు కూడా పిలుపునిచ్చి ఏ లోటు లేకుండా చూశారు మంత్రి మనోహర్.
అందరికీ నమస్కారం. మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, PSC chairman, Janasena party PSC chairman Nadendla Manohar గారు మంత్రివర్యులు పిలుపు మేరకు జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కలిసి ప్రభుత్వ అధికారులతో కలిసి స్థానిక 21, 22, 23, 24, 25 వార్డుల్లో పూరిళ్ళలో రేకులలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి పునరావాస కేంద్రానికి తరలించడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ రాత్రి నుంచి ఈరోజు ఉదయం వరకు వాళ్ళకి కావాల్సిన మందులు కానీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ కానీ, ప్రయాణికి వాళ్ళకి భోజనం అందించడం కానీ ప్రభుత్వ అధికారులు కానీ జనసేన కార్యకర్తలు కానీ రాత్రి నుంచి మనోహర్ గారి సూచనల మేరకు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. నిరంతరం వాళ్ళ కోసం రాత్రి నుంచి రాత్రి కరెంటు పోయినా కానీ వాళ్ళ కోసం జనరేటర్ సాయంతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ అధికారులు కానీ మన జనసేన కార్యకర్తలు, వీర మహిళలు ఈ 5 వార్డుల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడ చేర్చి వాళ్ళకి నిరంతరం వాళ్ళకి కావాల్సినన్ని ఇది చేయటం జరిగింది. నా జై జనసేన, జై నాదెండ్ల మనోహర్ గారు.
నమస్కారం అండి. జనసేన పార్టీ అధినేత నాదెండ్ల మనోహర్ గారు సూచనల మేరకు నిన్నటి ఉదయం నుంచి తుఫాన్ కారణంగా ఇక్కడున్న ప్రజలు ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా వారిని ఒక పునరావాస కేంద్రాలకి తరలించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి మెడికల్ క్యాంపింగ్ కానివ్వండి, భోజనాలకు కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని పునరావాస కార్యాలయంలో నల్లమోతు చెంచురామ నాయుడు స్కూల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని వసతులు కల్పిస్తూ వారిని ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉంచుకుంటూ నాదెండ్ల మనోహర్ గారు ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా తెలుసుకుంటూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, గవర్నమెంట్ వాళ్ళ కమిషనర్స్ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఇంటిమేషన్ అనేది తీసుకుంటూ ప్రజల్ని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండే విధంగా ఇక్కడ సూచనల మేరకు ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కరెంట్ లేని సమయాల్లో జనరేటర్ తెప్పించి ఇక్కడ కరెంటును కూడా పాస్ చేయడం జరిగింది. ఉదయం టిఫిను, మధ్యాహ్నం పూట భోజనం, మళ్ళీ సాయంత్రం భోజనం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా జాగ్రత్త వహిస్తూ ప్రజల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోమని ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ నాదెండ్ల మనోహర్ గారు ఎప్పటికప్పుడు ఫోన్ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాడు. అదేవిధంగా ఈ తుఫాన్ కారణంగా ఎవరూ కూడా ఎక్కడ ఇళ్లలోంచి బయట రాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త వహించాలని మా నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడైనా సరే ఏ టైంలో అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదన్నా ఇబ్బంది వస్తే పైన ఉన్నత అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఆ పరిష్కారం అనేది చేయటం జరుగుతుంది. ఇవాళ రోజును కూడా ఉదయం టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ధన్యవాదములు.
ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై శాఖ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు తుఫాను ఉధృతం దృష్ట్యా మరి ఐతానగర్లోని లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైతే స్లమ్ ఉందో స్లమ్లో అందరిని కూడా ఐతానగర్లో ఎన్ఎస్ఎస్ఎంఏ స్కూల్ ఐతానగరు కొంతమందిని, మరి అట్లాగే విఎస్ఆర్ఆర్ కాలేజీ రోడ్లో కొత్తమా తులసీదాస్ కమ్యూనిటీ హాల్ నందు నిన్న ఉదయం నుంచి కూడా షెల్టర్గా తీసుకొచ్చి అధికారులవి జనసేన కార్యకర్తలు అందరం కూడా వాళ్ళకి అన్ని విధాల టిఫిన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, మరి వాళ్ళకి కొనుక్కుంటానికి వసతి కానివ్వండి, కరెంటు ఎటువంటి పోయినా కూడా జనరేటర్లు పెట్టి వాళ్ళని మంచిగా చూసుకొని ఇప్పటికి కూడా మరి మంత్రివారి ఆదేశాల ప్రకారంగా మేము అందరం కూడా చేయటం జరిగింది. మరి మా అందరికి కూడా అధికారులు కూడా వాళ్ళు నిరంతరం కృషి చేసి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కరించుకుంటున్నాం.